ప్రసాద్ గారు సినిమాలో నటించి మెప్పించినటువంటి యూట్యూబర్ నందుని ఆ సినిమా విజయం తర్వాత మెగాస్టార్ చిరంజీవి గారు అభినందించినట్లుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి వీటి మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం ప్రస్తుతం మనతో పాటునారు ప్రముఖ సినీ రాజకీయ విశ్లేషకులు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ శ్రవణ్ గారు వారితో మాట్లాడదాం శ్రవణ్ గారు నమస్తే అండి నమస్తే అండి మనశంకరవరప్రసాద్ గారు సినిమా విజయం తర్వాత ఆ సినిమాలో నటించినటువంటి యూట్యూబర్ నందు పర్ఫార్మెన్స్తో మెగాస్టార్ చిరంజీవి గారు ఆవిడని అభినందించినట్లుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి దీని మీద మీ విశ్లేషణ ఏంటంటే ఖచ్చితంగా చిరంజీవి గారి అని చెప్పాలి ఎందుకంటే మీరు నందుగారిని అభినందించారు ప్రత్యేకంగా అభినందించారు అని అంటున్నా సోషల్ మీడియాలో ఆమెను ప్రత్యేకంగా ఇదే అంటే డిన్నర్ కానీ ఆ సన్మానిస్తాను పిలిచారని వార్తలు అది కూడా వస్తూ ఉన్నాయి ఇంకోటి ఇంకొక వార్త ఏంటంటే ఆమెకు ఏదో వాళ్ళు ఎవరు ట్రోల్ చేస్తున్నారు వాళ్ళ మీద దాంతో చిరంజీవి గారి చిత్రం నటించిన తర్వాత వాళ్ళు కొంచెం భయపడ్డారని వార్త కూడా మనం వింటా ఉన్నాం సో అది పర్సనల్ ఇష్యూ మనం మాట్లాడదు కానీ కుటుంబం మీద కుట్ర అంటారా కుట్ర జరిగిందని ఆమె చెప్తుంది బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరైతే వేధిస్తున్నారో వాళ్ళ పట్ల అప్రమత్తంగా ఉండని చెప్పి ఒక వీడియో రిలీజ్ చేసింది కొంచెం ఆమెకు అది చిరంజీవి గారి చిత్రంలో నటించడం ఆ తర్వాత ఆమె ఇంటి ఇచ్చి లాంటి బెదిరించిన లాంటి చేసిన తోటి కొంచెం తగ్గిందనే చెప్పవచ్చు రెండు రకాలు చూసిన ఇంకా ఇప్పుడు ఇక్కడ మనం చర్చించాల్సింది ఏంటంటే చిరంజీవి గారు అభినందించడం నిజంగా కూడా చిరంజీవి గారు ఈ చిరంజీవి చిత్రంలో నందు నటించడం వల్లనే కాదు సహజంగా ఇప్పుడున్నటువంటి ఈ సినీ పరిశ్రమలో ఏమాత్రం ఒక సినిమా హిట్ అయినా ఒక నటుడు మంచిగా నటించినా ఒక కొత్త మంచి ప్రయోగాత్మకంగా ముందుకు వచ్చిన అంటే కొత్త హీరో వచ్చినా కూడా మనం మాస్టర్ లో అతను నటుడు సత్యదేవ్ సత్యదేవుని కూడా పిలిచి ప్రశంసించి తన చిత్రంలో ఒక అవకాశం ఇచ్చాడు ఇట్లా బలగం వేణు మంచి చిత్రం తీసినప్పుడు మరీ ఇంటికి పిలిచి సన్మానించి షాలో గప్పి ఇంకా లంచ్ డిన్నర్లు పిలవడం ఇది సాధ్యంగా అంటే సినిమా పరిశ్రమకి కొన్ని కష్టం వచ్చినా ఆదుకోవడానికి పెదరాయుడిగా మనం ఇప్పటికీ చర్చ జరుగుతుంది సినీ పరిశ్రమ పెద్ద ఎవరు పెదరాయుడు ఎవరు అని చర్చ జరుగుతుంది అవునన్నా కాదన్నా అందరి వీళ్ళు మాత్రం చిరంజీవి వైపు వెళ్తుంది ఆ బాధ్యత తన భుజస్కందలం చేసుకొని మంచికి సినీ పరిశ్రమ మంచి జరిగినా అతనే ముందు వస్తున్నాడు సినీ పరిశ్రమకు కష్టాలు వచ్చినా లేదా ఈ కార్మికుడి కష్టం వచ్చినా సమస్యలు ఏదైతే ప్రభుత్వాలతో కానీ పాలసీలతో కానీ ఏదైనా సమస్యలు వచ్చినా తనే ముందుండి సమస్య పరిష్కారం కృషి చేస్తున్నాడు ఇట్లా కొత్త తరం ఆర్టిస్టులు నిన్న సత్యదేవ్ కానీ బల్గం వేణు కానీ ఏ ఆర్టిస్టులు అయినా సరే ఒక సినిమాలో అనే తన సినిమాలోనే కాదు ఏ సినిమాలో డైట్ ఇచ్చినా ఒక మంచి పాట వచ్చిన మంచి మ్యూజిక్ డైరెక్టర్ ఒక మంచి పాట మ్యూజిక్ ఇచ్చిన వాళ్ళని పిలిచి తనకు ప్రోత్సహిస్తూ ఇస్తూ వాళ్ళతో ఫోటో దిగి వాళ్ళని అభినందించి వాళ్ళకు పుష్పగుచ్ఛము షాలో గప్పుడు లేదో ఆర్థికంగా ఎవరైనా వెనకబడిన ఎందులో ఉంటే వాళ్ళకి ఆర్థిక సహాయం చేయడము ఇంకా బాగుంటే వాళ్ళతో డిన్నర్ డిన్నర్కో పిలిచడం అనేది ఆనవాయితీగా వస్తుంది అలా అందులో భాగంగా పిలిచిన అందుగురిని పక్కర్లేదు ఆల్రెడీ సినిమా రిలీజ్ తర్వాత మనం చూసాం సినిమా చిట్ చాటు ఇంటర్వ్యూ ఒకటి రిలీజ్ చేశారు వెంకటేష్ గారును అనిల్ రావు అంతా కూర్చొని మాట్లాడుతారు భోజనం చేస్తూ సినిమా రిలీజ్ తర్వాత సక్సెస్ ని షేర్ చేసుకుంటూ వాళ్ళ వెనక ఆ సినిమా పడ్డ కష్టాలు గాని ఆ సన్నివేశాలు ఆ సినిమా తాలూకా అనుభవాలు అనుభవాలని ఆఫ్ ది రికార్డ్ బ్యాక్ ఎండ్ ఏం జరిగిందో సినిమా ముందు ఏం జరిగిందో స్క్రీనింగ్ ముందు ఏం జరిగిందో అవన్నీ షేర్ చేసుకున్నప్పుడు కూడా ఆ నందు గురించి చెప్పడం నందు గురించి స్పెషల్గా ఏం చెప్పాడు ఆమె వాయిస్ అనేది చెప్పాడు ఆమె ఆ నందు వరల్డ్స్ అని ఆమె సిరీస్ చేస్తూ ఉంటుంది ఒక సోషల్ ప్లాట్ఫామ్ లో వెబ్ సిరీస్ గాను కొన్ని సీక్వెన్స్ చేస్తూ ఫ్యామిలీ లైఫ్ లో అంటే ఒక భార్య భర్త పిల్లలు స్పౌజ్ ఒక ఒక చిన్నపాటి ఫ్యామిలీ వాళ్ళు డైలీ యాక్టివిటీస్ లో ఏమైతే మనస్ఫురతలు కానీ ఏమన్నా ఒక మెసేజ్ ఓరియంటెడ్ కూడా తనైన స్టైల్లో చేయడం ఇది నందు అని ఆవిడ అలా హస్బెండ్ మధు అండ్ వాళ్ళ బా కిడ్స్తో కలిపి చేస్తుంటుంది చాలా చక్కగా ఉంటుంది చిన్న చిన్న మూడు నిమిషాలు ఐదు నిమిషాలు రెండు నిమిషాలు అదే మంచి మెసేజ్ ఇస్తుంటుంది సో అట్లాంటివన్నీ కూడా ఆమె వాయిస్ బాగా అట్రాక్షన్ ప్లస్ గ్లామర్ ఫేస్గా ఉంది కాబట్టి వాళ్ళ స్పౌజ్ ఎంత హెల్దీగా అంటే అలాంటి బూత్ లేకుండా కాంట్రవర్షి లేకుండా చేయడంతో చాలా తక్కువ పీరియడ్లోనే సూపర్ డూపర్ హిట్ అయింది తర్వాత తెలిసిన బ్యాక్గ్రౌండ్ ఏది వాళ్ళు యూకే నుంచి ఉంటారు ఇక్కడ ఇండియాలో కాదు తెలుగు వాళ్ళు అయినప్పుడు యూకే బ్యాక్గ్రౌండ్లో అక్కడ ఉండే అక్కడ వీడియోస్ వీడియోస్ చేస్తూ ఉన్నారు అట్లా పాపులర్ అయినటువంటి ఆమె మేము ఆమెను చూస్తూ ఉంటాము మా ఫ్యామిలీలో మా ఆవిడ అంటే సురేష్ చిరంజీవి గారి వారి సురేఖ గారు కూడా మంచి ఫ్యాన్ అని చెప్పి అంటే ఇక్కడ అర్థమవుతుంది అక్కడ టాలెంట్ని గుర్తించి వాళ్ళకి పిలిచే అవకాశం ఇచ్చారు సో అట్లా ప్రోత్సహించారు ఆమె నటించింది మనం సినిమాలో చూస్తే మణశంకరవరం ప్రసాద్లో నయనతారతో చిరంజీవికి నయనతారతో ఉన్నటువంటి విభేదాల కారణంగా భార్యాభర్తులు కలవాలనే ఒక సన్నివేశానికి లీడ్ తీసుకున్న సన్నివేశం అది అంటే చిరంజీవి గారి మీద ఉన్నటువంటి మనస్పర్ధని అభిప్రాయ భేదాన్ని తప్పుడు ప్రయాన్ని కొంచెం రిలైజ్ చేయడానికి ఆ నయనతార అనే వీళ్ళని ఏమంటావంటే కిట్టి పార్టీ ఫ్రెండ్స్ కిట్టి పార్టీ సన్నివేశం ఒక వెళ్ళడం ఆ సందర్భంగా ఈ అమ్మల కళ్ళు వలిసి మాట్లాడుకోవడం భర్త భర్త భార్య విభేదాలు ఎలా ఉంటాయని చెప్తే ఆ కనువిప్పు కలిసే సన్నివేశం దీని ఇండైరెక్ట్గా నాయనతారకు జ్ఞానోదయం అవుతుంటే ఆ సన్నివేశంలో ఈ నందు అనే క్యారెక్టర్ అమ్మలకల క్యారెక్టర్లో కిట్టి పార్టీ గ్యాంగ్ లో ఉన్నాడు ఆ ఉన్న చిన్న ఒక రెండు నిమిషాలు క్యారెక్టర్ అయినా ఆ ఆ స్పెషలైజేషన్ ఆమె కనిపిస్తుంది ఆమె ఆమెకి ఇచ్చిన పాత్ర చాలా బాగా చేసింది ఆ సినిమాకు నయనతార కనివి కలిగిన లీడ్ క్యారెక్టర్ అని చెప్పాలి కాబట్టి మంచి వచ్చింది ప్రేక్షకుడు వెంటనే గుర్తుపడతాడు కూడా ఆమె అలా నామని చెప్పి అవసరం లేదు నందు అనేది అనుకుంది ఇప్పుడు ఇంకా మనసు ఎక్కడ ఎవరు చిరంజీవితో కలిసి నెట్టించు కాబట్టి ఇంకా ప్లేస్ అవుతుంది ఓకే సో బహుశా ఆమెకు చిరంజీవి గారు అభినందించి ఉండవచ్చు తప్పేం లేదు ప్రత్యేకంగా పిలిచి ఆ షాలు గప్పడం అట్లాంటివి కూడా చేస్తారు చేసినా తప్పేం లేదని ఉద్దేశం ఓకే అండి థ్యాంక్ యూ సో మచ్